Let us learn spoken English in present, past, future. Okay, మన తెలుగులో కూడా ఏముంటుంది? ఒక పని చేస్తాను, చేశాను, చేస్తున్నాను.
చేస్తున్నాం.
సో అట్లే మనకి ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. మీరు సో లిజన్ కేర్ఫుల్. ఓకే, చూడండి ఇక్కడ ఫస్ట్ బిఫోర్ that అందులో అన్నిటికంటే ముందు మనకు ఈ వర్బ్ అంటాం. పనిని ఏమంటాం మనము? క్రియ అంటాం, దాన్నే వర్బ్ అంటాం. సో ఇక్కడ మనం ఏ వర్బ్ తీసుకున్నాం? డెవలప్ అంటే అభివృద్ధి చెందుట.
చెందుతా.
The verb forms మనకు 4 ఉంటాయి. చూడండి, డెవలప్ అభివృద్ధి చెందుట, డెవలప్డ్ అభివృద్ధి చెందెను V2, V3 developed అభివృద్ధి చెందెను, V4 developing అభివృద్ధి చెందుతూ. కొన్నిసార్లు V5 కూడా చెప్తాం, డెవలప్స్ అభివృద్ధి చెందుట అది కూడా. సో ఇట్లా మనకు వర్బ్ ఫార్మ్స్ 4 are 5 ఉంటాయి. ఇప్పుడు మనం చూద్దాం, ఫ్యూచర్ చూద్దాం. ఇంతకుముందు చెప్పినాం కదా ఒక పని చేస్తాను అని. సో ఇక్కడ మనం అప్లికబుల్ చేసుకుంటే డెవలప్ చెందుతాను. ఫ్యూచర్ ఏంది? డెవలప్ చెందుతాను.
డెవలప్ చెందుతాను.
మనకు I, we, you, they, girls, he, she, it, girl ఉంది కదా. నేను ఐకి చెప్తున్నా, మీరు మిగతా వాటన్నిటి కూడా మీరు చేసుకొని రండి. ఓకే, ఐకి చూద్దాం.
Okay sir.
చూడండి, ఐకి ఏమొస్తుంది మనకి ఇక్కడ? Will develop, will V1.
I will develop.
ఇక్కడ ఏమొస్తుంది? Will V1. ఇక్కడ డెవలప్ ఉంది కాబట్టి డెవలప్ పెట్టినాం. ఇక్కడ గివ్ ఉండొచ్చు, టేక్ ఉండొచ్చు, టాక్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. చూడండి, I will develop, నేను అభివృద్ధి చెందుతాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, I will give, నేను ఇస్తాను. I will talk, నేను మాట్లాడుతాను. I will drink, నేను తాగుతాను. I will write, నేను రాస్తాను. అంటే ఇక్కడ ఏంది? విల్లు పక్కన V1 వస్తుంది. వస్తే నేను చేస్తాను ఫ్యూచర్ లో అని అర్థం వస్తుంది, భవిష్యత్తులో చేస్తాను అని అర్థం వస్తుంది. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇప్పుడు నేను చేస్తాను అనేది అయిపోయింది, నేను అభివృద్ధి చెందుతాను అనేది అయిపోయింది. దీన్ని కూడా క్వశ్చన్ చేయాలి, అంటే దీన్ని ప్రశ్నగా మార్చాలి. చూడండి ఇక్కడ ఏంది? నేను అభివృద్ధి చెందుతాను. తెలుగులో ప్రశ్న చేయండి, చెందుతానా? నేను అభివృద్ధి చెందుతాను హిందూ, నేను అభివృద్ధి చెందుతానా క్వశ్చన్ అది.
చెందుతానా?
మరి ఇంగ్లీష్లో ఎట్లా క్వశ్చన్ చేస్తాం? ఈ విల్లుని హెల్పింగ్ వర్బ్ అని చెప్పినాం కదా, do, does, will, ఇక్కడ did, am is are, అక్కడ వాజ్ వర్, అక్కడ will be, have, has, had, అక్కడ will have, have been, has been, had been, అక్కడ will have been చెప్పినాం కదా. ఇవన్నిటిని మనం హెల్పింగ్ వర్బ్స్ అంటాం. అంటే వర్బ్కి అవి సహాయంగా ఉంటాయి, హెల్ప్ చేస్తుంటాయి. సో ఇక్కడ అది ఏముంది? ఇక్కడ విల్ ఉంది. సో ఆ విల్లును మనం ముందుకు తీసుకురావాలి. చూడండి ఇక్కడ will I develop, will I develop. Will ముందు తీసుకొస్తే ఏం మిగులుతుంది?
develop.
I develop మిగులుతుంది కదా. విల్లు ముందు తీసుకురావాలి, will I develop, నేను అభివృద్ధి చెందుతానా ప్రశ్న. ఇది పాజిటివ్ సెంటెన్స్, పాజిటివ్ క్వశ్చన్ అయిపోయింది. ఇప్పుడు నెగిటివ్, చెందుతానికి క్వశ్చన్ ఏంది? నెగిటివ్ ఏంది? చెందను. చూడండి ఇక్కడ నేను అభివృద్ధి చెందను, నేను అభివృద్ధి చెందను, చెందను నెగిటివ్.
చెందను.
సో దాని ఇంగ్లీష్ ఎట్లా చెప్తాం? ఇక్కడ విల్లు ఉంది కదా, ఈ విల్లుకు not add చేస్తాం. చూడండి, I will ఈ పక్కన not add చేస్తాం. I will not develop. Same develop అట్లే ఉంటుంది. I will not develop, నేను అభివృద్ధి చెందను. ఈ will not కే మనకు షార్ట్ ఫామ్ ఉంది. ఏమంటాం will not ని? వోంట్ అంటాం. I won't develop, నేను అభివృద్ధి చెందను, చెందను. ఓకే, దాన్ని మళ్ళీ క్వశ్చన్ గా మార్స్తే చూడండి, చెందను, చెందనా, నేను అభివృద్ధి చెందనా. ఇప్పుడు ఈ వోంట్ ఉంది కదా, సేమ్ విల్లు తీసుకొచ్చినట్టే వోంట్ను కూడా మళ్ళీ ముందుకు తీసుకురావాలి. వోంట్ I won't ముందు తీసుకొస్తే ఏముంటది? I develop ఉంది కదా, వోంట్ I develop, నేను అభివృద్ధి చెందనా. సో ఇట్లా మనం నాలుగు రకాలు చెప్తాం. నేను అభివృద్ధి చెందుతాను, I will develop. నేను అభివృద్ధి చెందుతానా, will I develop. నేను అభివృద్ధి చెందను, I won't develop. నేను అభివృద్ధి చెందనా, won't I develop. Okay, next ఇప్పుడు ఫ్యూచర్ అయిపోయింది, చెందుతానా చేస్తాను అనేది అయిపోయింది. పాస్ట్ అంటే అయిపోవడం, పూర్తయింది. ఇదేం చెప్పండి? ఇందులో ఫస్ట్ మీకు తెలుసు కదా, I V2 ఉంటుంది, V2 ఉంటుంది. I develop, ఇప్పుడు V2 ఉంది కదా ఇక్కడ, విల్ తర్వాతనేమో V1 ఉన్నది, ఇప్పుడేమో డెవలప్డ్ ఉంది. చూడండి, I developed, నేను అభివృద్ధి చెందాను. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, I took, నేను తీసుకున్నాను. I gave, నేను ఇచ్చాను. I wrote, నేను రాశాను. V2 చెప్పండి. సో I drank, నేను తాగాను. సో ఇట్లా వస్తుంది. ఓకేనా? V2 చూడండి, I developed, నేను అభివృద్ధి చెందాను. V2 అంటే. మరి దీన్ని కూడా ప్రశ్నగా మార్చండి. నేను అభివృద్ధి చెందాను అని ప్రశ్నగా ఏమవుతుంది? నేను అభివృద్ధి చెందానా.
నేను అభివృద్ధి చెందానా?
మరి ఇంగ్లీష్లో ఎట్లా? ఇక్కడ రాండి చూడండి. మరి ఇక్కడ ఇంతకుముందు నేను చెప్పిన విల్లు ఉంటే విల్లు తీసుకురావాలని, వోంట్ ఉంటే వోంట్ తీసుకురావాలి. మరి ఇందులో ఏముంది? ఏముంది ఇందులో?
Develop, develop, develop.
Varun Tej Developed ఉంది. మరి డెవలప్డ్ ముందు తీసుకోదామా?
No sir.
ఏముంది? V2లో did V1 ఉంది. V2లో ఏముంది? Did V1 ఉంది. దీంట్లో ఏం తీసుకురావాలి మనము? డిడ్ని ముందు తీసుకురావాలి. అప్పుడు చూడండి, Did I develop.
Did I develop? Develop.
మళ్ళీ డెవలప్డ్ రాదు, డిడ్ వచ్చింది కదా, డెవలప్ V1 వస్తుంది. అప్పుడు did I develop ఏమైతుంది?
Develop.
నేను అభివృద్ధి చెందానా, చెందాను, చెందానా.
చెందనా, చెందానా,
ఓకే, మరి ఇప్పుడు నెగిటివ్ చేద్దాం. ఇందులో నెగిటివ్ చూడండి, నేను అభివృద్ధి చెందలేదు.
చెందలేదు.
ప్రశ్నగా నెగిటివ్ చేస్తే నేను అభివృద్ధి చెందానికి నెగిటివ్ ఏంది?
నేను
చెందలేదు. నేను అభివృద్ధి చెందలేదు. మరి చెందలేదు ఎట్లా చదివినావు?
చెందలేదు.
ఇక్కడ కూడా ఏ did ఉంది కదా, ఈ డిడ్కి ఏం చేయాలి? Not add చేయాలి. చూడండి, I did not develop.
Did not develop.
ఇక్కడ కూడా V1 వస్తుంది. I did not develop, నేను అభివృద్ధి చెందలేదు.
Develop. చెందలేదు.
దీని క్వశ్చన్ గా మార్చుదాం ప్రశ్నగా. చూడండి, నేను అభివృద్ధి చెందలేదు, చెందలేదా.
ఇక్కడ క్వశ్చన్ అంటే చెప్పినా కదా, ఈ did not కూడా షార్ట్ ఫామ్ ఉంటుంది. ఏంది? డిడింట్. ఈ ఓ తీసేసి ఇక్కడ అపాస్ట్రఫీ పెడితే ఏం చదవాలి దీన్ని? డిడింట్. ఈ డిడింట్ ని మనకు ముందు తీసుకురావాలి. చూడండి, డిడింట్ I develop, నేను అభివృద్ధి చెందలేదా? సో ఇది పాస్ట్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ రాండి. ఇదేంది?
Present.
Present అంటే ఇప్పుడు జరుగుతున్నది. ఇదేమో ఫ్యూచర్ అంటే భవిష్యత్తులో తర్వాత జరిగేది. ఇది పాస్ట్ అంటే ఇంతకుముందు జరిగింది. ఇది ప్రజెంట్ అంటే ఇప్పుడు జరుగుతున్నది.
Present అంటే
చూడండి, ఇది ఎట్లుంటుంది చూడండి. డెవలపింగ్ V4 ఉంది కదా, ఐ ఇక్కడ యామ్ అనేది యామ్ is are వస్తుంది. ఐకి ఏమొస్తుంది?
am.
Yam. చూడండి, I am V4 developing.
I am developing.
I am developing, నేను అభివృద్ధి చెందుతున్నాను. ఇప్పుడు నేను అభివృద్ధి చెందుతున్నాను. చెప్పండి ఇంకొకటి, I am writing, నేను రాస్తున్నాను.
I am thinking.
నేను తింటున్నాను,
I am eating.
Eating. నేను నడుస్తున్నాను, నేను వింటున్నాను, Listening.
I am listening.
Very good.
నేను ఆలోచిస్తున్నాను.
నేను ఎగురుతున్నాను, I am jumping.
I am
నేను పరిగెడుతున్నాను.
ఆలోచిస్తున్నాను. I am
Yes, very good, you understood. So అట్లా మనము చెప్తాం, నేను అభివృద్ధి చెందుతున్నానంటే ఇక్కడ V1 దాన్ని విఐఎన్జి, ఐఎన్జి వస్తుంది. వర్బ్ వన్ కి ఐఎన్జి యాడ్ అవుతుంది. నేను అభివృద్ధి చెందుతున్నానంటే ఏంది? I am developing.
developing.
ఇక్కడ సింపుల్ గా ఇప్పుడు ప్రశ్న చేద్దాం. నేను అభివృద్ధి చెందుతున్నాను అనే దానికి ప్రశ్న ఏంది? నేను అభివృద్ధి చెందుతున్నానా, చెందుతున్నాను, చెందుతున్నానా? ఈ ప్రశ్నలో మనం ఎట్లా చేంజ్ చేసుకోవాలని చెప్పినా, హెల్పింగ్ వర్బ్ ఉంది కదా, దాన్ని ముందుకు తీసుకురావాలి. చూడండి, am I developing, am I developing, నేను అభివృద్ధి చెందుతున్నానా?
Am I developing?
అయిపోయింది. దీన్ని ముందుకు తీసుకుని రావాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇప్పుడు నెగిటివ్, నేను చెందుతున్నాను, చెందుతున్నానా ప్రశ్న. చెందుతున్నానికి నెగిటివ్ ఏంది? చెందుతలేను, చెందుతా లేను, నేను అభివృద్ధి చెందుతా లేను. మరి దీన్ని ఎట్లా చెప్తాం ఇంగ్లీష్ లో? ఇంతకుముందు చెప్తున్నా కదా, not add చేసుకుని రాలే నెగిటివ్ కి. ఇక్కడ కూడా అంతే, యామ్ కి not add చేయాలి. ఇక్కడ ఉంది కదా యామ్ కి, ఇక్కడ not add చేయాలి. I am not developing, నేను అభివృద్ధి చెందుతా లేను. ఇంతకుముందు షార్ట్ ఫామ్ వచ్చింది, కానీ ఇక్కడ యామ్ not short form ఉండదు. ఓకేనా? అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు దేన్ని తీసుకురావాలి? ఈ మొత్తాన్ని తీసుకురాకూడదు, ఈ ఒక్క ఇక్కడ రెండు ఉన్నప్పుడు ఈ ముందు దాన్ని తీసుకురావాలి. చూడండి, ఇక్కడ యామ్ ముందు తీసుకురావాలి, మిగిలిన సేమ్ ఉంటుంది. యామ్ తీసుకొస్తే ఏముంటది? యామ్ not ఉంటుంది. Am I not developing? ఇప్పుడు చూడండి, నేను అభివృద్ధి చెందుతలేను. దీని ప్రశ్న చెప్పండి, చెందుతలేను, చెందుతలేనా? నేను అభివృద్ధి చెందుతలేనా? దీనికి మరి ఇంగ్లీష్లో ఎట్లుంటది? ఈ యామ్ నాట్కి మనకు షార్ట్ ఫామ్ లేదు కదా, లేదు కాబట్టి యామ్ ఒక్కదాన్ని తీసుకురావాలి. యామ్ ముందు తీసుకురండి. Am I not developing, నేను అభివృద్ధి చెందుతా లేనా? సో ఇట్లా చెందుతాను, చెందాను, చెందుతున్నాను. వీటికి మళ్ళీ నాలుగు: చెందుతాను, చెందుతానా, చెందను, చెందనా. ఇది చెందాను, చెందానా, చెందలేదు, చెందలేదా. ఇక్కడ చెందుతున్నాను, చెందుతున్నానా, చెందుతలేను, చెందుతలేనా. సో ఎట్లా రాయాలి? ఒక్కొక్క దానికి మనము ఫోర్ చూసినాం, ప్రతి దానికి కూడా నాలుగు చూసినాం. ఇది ప్రజెంట్, ఇది ఫ్యూచర్ అంటే భవిష్యత్తులో చేస్తా, దాన్ని ఏమంటాం మనం? భవిష్యత్ కాలం అంటాం. ఇది పాస్ట్, దాన్నే భూతకాలం అంటాం. ఇంతకుముందు ఇదేమో తర్వాత జరిగేది, ఇదేమో ఇంతకుముందు జరిగింది ఆల్రెడీ. సో ఇదేమో ఇప్పుడు జరుగుతుంది, వర్తమాన కాలం అని చెప్తాం.
ఇప్పుడు జరుగుతుంది.
సో ఇట్లా మనము మన తెలుగులో ఉన్నట్టే ఇంగ్లీష్లో కూడా చేస్తాను, చేశాను, చేస్తున్నానని మనకు మూడు రకాలుగా ఉంటాయి. సో ఇప్పుడు నేను ఐదు చెప్తున్నా కదా, మీరు అన్నిటికీ ఏం చేసుకురాలి? వీకి చేసుకురాండి, యూకి చేసుకురాండి, వీకి చేసుకురాండి, గర్ల్స్కి చేసుకురాండి, ఈకి చేసుకురాండి, షీకి చేసుకురాండి, ఇటుకి చేసుకురాండి, గర్ల్స్కి చేసుకురాండి.
U C C ఇటు
చేసుకొస్తారా?
చేసుకో.
Okay, very good.